సవర్ణ దీర్ఘ సంధి ఉదాహరణలు చూద్దాం. నిగమాంతము, నిగమ ప్లస్ అంతము, మాలో ఆ అనే అచ్చు పరమవుతుంది, ఆలో ఆ అచ్చు. ఈ వీటిని సవర్ణాచ్చులు అంటాము. ఈ సవర్ణాచ్చులకు దీర్ఘం అనేది ఏకాదేశం అవుతుంది కాబట్టి సవర్ణ దీర్ఘ సంధి అంటాము. కులాచార్యుడు, కుల ప్లస్ ఆచార్యుడు, లాలో ఆ అనే అచ్చు, ఆలో ఆ అనే అచ్చు. ఈ సవర్ణాచ్చులకి దీర్ఘం అనేది ఏకాదేశం అవుతుంది కాబట్టి సవర్ణ దీర్ఘ సంధి అంటాము. బ్రహ్మాండము, బ్రహ్మ ప్లస్ అండము, ఆ ఆ. ఈ సవర్ణాచ్చులకి దీర్ఘం అనేది ఏకాదేశం అవుతుంది కాబట్టి సవర్ణ దీర్ఘ సంధి అంటాము. సచివాలయం, సచివ ప్లస్ ఆలయం, వాలో ఆ అనే అచ్చు, ఆలో ఆ అనే అచ్చు. ఈ సవర్ణాచ్చులకి వా దీర్ఘం అనేది ఏకాదేశం అవుతుంది కాబట్టి సవర్ణ దీర్ఘ సంధి అంటాము. కార్యాచరణ, కార్య ప్లస్ ఆచరణ, ఆ అనే శబ్దం, ఆ అనే శబ్దం. ఈ సవర్ణాచ్చులకు కార్య దీర్ఘం అనేది ఏకాదేశం అవుతుంది కాబట్టి సవర్ణ దీర్ఘ సంధి అంటాము. దశాబ్దము, దశ ప్లస్ అబ్దము, షాలో ఆ అనే అచ్చు, ఆలో ఆ అనే అచ్చు. ఈ సవర్ణాచ్చులకు దీర్ఘం అనేది ఏకాదేశం అవుతుంది. ద్రాక్షాసవము, ద్రాక్ష ప్లస్ ఆసవము, క్షాలో ఆ అనే అచ్చు పరమవుతుంది, ఆలో ఆ అనే అచ్చు. ఈ సవర్ణాచ్చులకు క్షా దీర్ఘం అనేది ఏకాదేశం అవుతుంది కాబట్టి సవర్ణ దీర్ఘ సంధి అంటాము. దేవాలయములు, దేవ ప్లస్ ఆలయములు, వాలో ఆ అనే అచ్చు, ఆలో ఆ అనే అచ్చు. ఈ సవర్ణ అచ్చులకు దీర్ఘం అనేది ఏకాదేశం అవుతుంది కాబట్టి సవర్ణ దీర్ఘ సంధి అంటాము. ఉపాహారము, ఉప ప్లస్ ఆహారము, పాలో ఆ అనే అచ్చు, ఆలో ఆ అనే అచ్చు. ఈ సవర్ణాచ్చులు విడదీసినప్పుడు ఈ సవర్ణాచ్చులకు హా దీర్ఘం అనేది ఏకాదేశం అవుతుంది కాబట్టి సవర్ణ దీర్ఘ సంధి అంటాము. జలాశయములు, జల ప్లస్ ఆశయములు, లాలో ఆ అనే అచ్చు, ఆలో ఆ అనే అచ్చు. ఈ సవర్ణాచ్చులకు కలిపినప్పుడు లా దీర్ఘం అనేది ఏకాదేశం అవుతుంది కాబట్టి సవర్ణ దీర్ఘ సంధి అంటాము. కామాభివృద్ధి, క్రమాభివృద్ధి, క్రమ ప్లస్ అభివృద్ధి, మాలో ఆ అనే అచ్చు, ఆలో ఆ అనే అచ్చు. విడదీసినప్పుడు ఈ సవర్ణాచ్చులకు దీర్ఘం అనేది ఏకాదేశం అవుతుంది కాబట్టి సవర్ణ దీర్ఘ సంధి అంటాము. సౌకర్యార్థము, సౌకర్య ప్లస్ అర్థము, ఆ ఆలో ఆ. ఈ రెండు అచ్చులకి సవర్ణాచ్చులకి కలిపినప్పుడు దీర్ఘం అనేది ఏకాదేశం అవుతుంది కాబట్టి సవర్ణ దీర్ఘ సంధి అంటాము. రాజాదరణము, రాజ ప్లస్ ఆదరణము, జాలో ఆనే అచ్చు, ఆలో ఆ అనే అచ్చు. ఈ సవర్ణాచ్చులో కలిపినప్పుడు దీర్ఘం అనేది ఏకాదేశం అవుతుంది కాబట్టి సవర్ణ దీర్ఘ సంధి అంటాము. రాజాజ్ఞ, రాజ ప్లస్ ఆజ్ఞ, జాలో ఆనే అచ్చు, ఆలో ఆ అనే అచ్చు. ఈ రెండు విడదీసినప్పుడు ఈ సవర్ణాచ్చులు కలిపినప్పుడు జా దీర్ఘం అనేది ఏకాదేశం అవుతుంది.